ఈ జనవరి ఇరవై ఏడవ తేదీ రోజు రాబోతున్నటువంటి భాను సప్తమి రోజున ఈ ఒక్క పని కానీ చేసినట్లయితే మనకున్నటువంటి అన్ని సమస్యలు దూరమవుతాయి. ముఖ్యంగా మనకున్నటువంటి ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. అయితే ఈ భాను సప్తమి రోజున ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. జనవరి ఇరవై ఏడవ తేదీ రోజున సప్తమి తిథి అనేది మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అలాగే సప్తమి తిథి కలిగినటువంటి ఆదివారం రోజును భాను సప్తమి అంటారు. ముఖ్యంగా ఆదివారం సూర్య భగవానునికి సంబంధించిన రోజు. అందులోనూ సప్తమి తిథి అనేది సూర్య భగవానునికి ఇష్టమైన తిథి. ఆదివారం రోజు సప్తమి తిథి కలిగిన కలిగి వచ్చేటువంటి ఆ రోజును భాను సప్తమి రోజుగా చెప్తారు. ఈ భాను సప్తమి రోజున మనము సూర్యగ్రహానికి కనుక ఈ ఒక్కటే సమర్పించినట్లయితే మనకున్నటువంటి కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. ముఖ్యంగా సూర్య భగవానుడు మన యొక్క కోరికను నెరవేరుస్తాడు. సూర్యుడు గ్రహాలకు అధిపతి, గ్రహాలకి రాజు. అలాగే ఈ సూర్యగ్రహాన్ని మనము పూజించినట్లయితే మనకు అధికారానికి, ఆరోగ్యానికి, ఇంకా రాజకీయంగా, ఆర్థిక పరంగా అన్ని విషయాలలో కూడా మనం బలోపేతమవుతాము. అలాగే మనము ఉన్నత పదవులు, ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే, మెరుగైన జీవితాన్ని గడపాలి అంటే కూడా రవి గ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి. అలాగే రవి మన జాతకంలో శుభగ్రహ స్థితిలో ఉంటే మనము దేనిపైన దృష్టి పెట్టినా కానీ అందులో రాణించగలుగుతాము, అందులో ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతాము. ముఖ్యంగా రవిగ్రహ అనుకూలత ఉన్నటువంటి వారే ప్రజల మధ్యలో మంచి పేరును తెచ్చుకుంటారు. నలుగురికి చిరస్థాయిగా గుర్తుండిపోయే పనులను చేయగలుగుతారు. అందుకే రవిగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నటువంటి వారు మాత్రమే మంచి పేరును తెచ్చుకోగలుగుతారు. ముఖ్యంగా ఆ సూర్య భగవానుని యొక్క అనుగ్రహం మనకు ఉన్నట్లయితే ఆరోగ్యపరంగా, ధన ధాన్యపరంగా, సంతానపరంగా ఇంకా మంచి మిత్రులు కూడా ఏర్పడతారు. మనకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మనలో తెలియనటువంటి ఒక తేజస్సు, ఉత్సాహం అనేది పెరుగుతుంది. అలాగే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం మనకుంటే మన జీవితం చాలా సుఖ సంతోషంగా ఉంటుంది. మనకు సౌభాగ్యానికి, సంతోషానికి ఎలాంటి లోటు ఉండదు. నలుగురి మధ్యలో ప్రత్యేక గుర్తింపును పొందగలుగుతాము. ప్రతి ఒక్కరూ మనల్ని గౌరవించేటువంటి స్థితిలో మనము ఉండగలుగుతాము. అందుకే రవి గ్రహానికి సంబంధించి ఎంతో ముఖ్యమైనటువంటి ఈ భాను సప్తమి రోజున ఇప్పుడు చే ఇప్పుడు చెప్పబోయే విధంగా కనుక చేసినట్లయితే వారికి ఉన్నటువంటి కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. అయితే ఏం చేయాలో చూద్దాం. సూర్య భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి, అలాగే ఎంతో ప్రత్యేకమైనటువంటి, అరుదుగా వచ్చేటువంటి ఆదివారం రోజు సప్తమి తిథి కలిగినటువంటి భాను సప్తమి రోజు ఈ సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీ రోజున రాబోతుంది. అయితే ఈ భాను సప్తమి రోజున మనము సూర్య భగవానునికి ఇప్పుడు చెప్పిన విధంగా పూజ చేసినట్లయితే మనకున్నటువంటి కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. అయితే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఈ భాను సప్తమి రోజున బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి నదీ స్నానం ఆచరించవలసి ఉంటుంది. అయితే నదీ స్నానం ఆచరించేటువంటి అవకాశం లేనివారు తల స్నానం చేసి ఇంట్లోనే తల స్నానం చేయవచ్చు. అయితే స్నానం చేసే ముందుగా తలపైన పసుపు రంగు అక్షంతలను వేసుకొని నదీ స్నానం చేయండి, లేదా ఇంట్లోనే స్నానం చేస్తూ నదుల పేర్లన్నింటినీ కూడా స్మరించుకోండి. అయితే ఖచ్చితంగా కూడా స్నానం చేసిన తర్వాత మనం ఉపయోగించేటువంటి తువ్వాల కానీ లేదా మరేదైనా బట్ట కానీ ఎరుపు రంగులో మాత్రం అస్సలు ఉండకూడదు. ముఖ్యంగా అసలు ఈ ఆదివారం రోజున ఎరుపు రంగు కలిగినటువంటి బట్టలు కానీ ఎరుపు రంగు కలిగినటువంటి దేన్ని అయినా కానీ ఉపయోగించకపోవడమే మంచిది. అలాగే ఈ రోజున ముఖ్యంగా నదీ స్నానం కానీ ఇంట్లో తలారా స్నానం కానీ చేసిన తర్వాత మన ఇంట్లోని పూజా గదిలో మనము ఏ విధంగా అయితే రోజు నిత్య పూజ చేస్తామో ఆ విధంగా నిత్య పూజ చేయండి. ఆ తర్వాత ఒక రాగి చెంబును తీసుకొని దానిని శుభ్రంగా కడగండి. ముఖ్యంగా ఆ రాగి చెంబును మొత్తం కూడా ఏమాత్రం మచ్చ కానీ ఎరుపు రంగు అందులో ఉండ లేకుండా జాగ్రత్త పడండి. రాగి చెంబును మొత్తం శుభ్రం చేయండి. ఆ తర్వాత దాని నిండా నీటిని తీసుకొని అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఆ తర్వాత అందులో ఎరుపు రంగు కాకుండా పసుపు రంగు పువ్వులను కానీ మరేవైనా రంగు పువ్వులను కానీ అందులో వేయండి. అయితే సూర్యుడు మీకు స్పష్టంగా కనబడేటువంటి ప్రదేశంలోకి ఆ రాగి చెంబును తీసుకొని వెళ్ళండి. ముఖ్యంగా సూర్యుడు మీకు స్పష్టంగా కనబ మీకు కనబడటమే కాకుండా మీరు నీరు పోస్తే దానిని ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలోకి వెళ్ళండి. ముఖ్యంగా మీరు నీరు కింద పోసినప్పుడు ఆ నీరు ఎవరూ కూడా తొక్కకూడదు. అలాగే ఆ నీరు పడమర వైపు కానీ లేదా దక్షిణం వైపు కానీ వెళ్లకుండా ఉండేటువంటి స్థలంలో నిల్చోండి. ఆ తర్వాత మీరు అలాంటి స్థలాన్ని ఎంచుకున్న తర్వాత సూర్యునికి నమస్కారాలు చేయండి. అలాగే సూర్య స్తోత్రాలను పఠించండి. మీ సంకల్పం ఏంటో సూర్య భగవానునికి వెల్లడించండి. ముఖ్యంగా ఏ కోరిక తీరడం కోసం మీరు సూర్య భగవానునికి నీటిని సమర్పిస్తున్నారో ఆ కోరికను సూర్య భగవానునికి వెల్లడి చేయండి. ఆ తర్వాత మీరు తెచ్చుకున్నటువంటి రాగి చెంబును రెండు చేతులతో తీసుకుని దానిని మీ తలకన్నా ఎత్తైన పరిమాణం వరకు కూడా లేపండి. మీ తల పైగా మీ రెండు చేతులతో ఆ రాగి చెంబును ఎత్తి దానిని నీటి ధారగా సూర్య భగవానునికి చూపిస్తూ పోయండి. అయితే సూర్య భగవానునికి మీరు నీటిని వదులుతున్నప్పుడు ఆ నీటి ద్వారా సూర్య కిరణాలు అనేవి మీ మీద పడే విధంగా ఆ నీటిని పోయవలసి ఉంటుంది. అలాంటి స్థలాన్ని మీరు ఎంచుకోండి. అలాగే సూర్య భగవానునికి నీటిని వదులుతూ మీరు సూర్య భగవాన మంత్రాలను పఠించడం మంచిది. ముఖ్యంగా పదకొండు సార్లు సూర్య భగవానుని యొక్క మంత్రాన్ని పఠించుతూ నీటిని వదలండి. ఆ తర్వాత నీటిని వదిలేటప్పుడు ఖచ్చితంగా కూడా మీ కోరిక ఏంటో మనసులో స్మరించుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మీ యొక్క కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. అయితే సూర్య భగవానునికి నీటిని వదిలేటప్పుడు ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలు ఏంటి అంటే, ఆ నీరు ఎవరైనా తొక్కేటువంటి ప్రదేశంలో పడకూడదు. అలాగే ఆ నీరు పడమర వాలుగా కానీ దక్షిణ వాలుగా కానీ వైపుగా వెళ్ళకూడదు.
అలాగే మీరు నీటిని పోస్తున్నప్పుడు ఆ నీటి ద్వారా సూర్యకిరణాలు మీ శరీరంపై పడాలి. ఇంకా ఏకవస్త్రంతో చేసేటువంటి పూజ ఫలితాన్ని అందించదు. కానీ ఒక్క శివునికి మాత్రము ఏకవస్త్రంతో పూజ చేయవచ్చు. అందుకే సూర్య భగవానునికి పూజ చేసేటువంటి వారు ఏకవస్త్రాన్ని ధరించకండి. అలాగే ఎరుపు రంగు కలిగినటువంటి వస్త్రాలను ధరించకండి. ఇంకా ఈ రోజు మొత్తం కూడా ఎరుపు రంగు కలిగినటువంటి వస్తువులను, ఆహార పదార్థాలను, ఎరుపు రంగు కలిగినటువంటి దేన్ని అయినా కానీ ఉపయోగించడం చాలా వరకు కూడా తగ్గించుకున్నట్లయితే మీ యొక్క కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.